వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
యాక్చువల్గా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసిన అయితే మా వృత్తి ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాకు ఈ వృత్తి వస్తుంది.
ఆ!
ఈ మా వృత్తి మేము ఎందుకు ఓనించుకోవాలి? మమ్మల్ని ఎవరు దగ్గర రానియరే ఊర్లే.
ఆ! ఆ! ఆహా!
ఈ పని తప్ప ఇక్కడనే మేము ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మేము కూడా చదువుకున్నాం, మేము కూడా ఈ పని చేసుకోవాలి. మా వృత్తిలో కూడా మేము చాలా మందికి పని ఇస్తున్నాము.
హ్మ్.
మా
కుళ్ళిన శవాలను తీసుకొచ్చేటప్పుడు గాని చిన్న చిన్న పసి
అట్లా మధ్యం చేసిన ఛాతి కాలేదు మొత్తానికి, కాళ్ళు చేతులు కాలిపోతే తలకాయ కాలు కార్లో పెట్టినాక వాళ్ళ ఇంట్లో ఎవరైతే అగ్గి పడుతారో వాళ్ళు కొత్త కుండ పెట్టి నీళ్ళు ఇడిచిపెట్టేదాకా కూడా అలాగే ఆత్మ వెళ్ళిపోరు.
ఆ! ఆ!
మనం ఏ సిగ్గుపడకుండా సొంతంగా పని చేసుకుంటే తప్పులేదు, అందరూ బాగుపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యువకులు ప్రత్యేకంగా నాకు జాబే కావాలని ఏం లేదు.
హ్మ్. హ్మ్. నమస్తే, welcome to Suman TV. ఇప్పుడున్న యువత గవర్నమెంట్ జాబ్సే కావాలి, మాకు జాబ్ ఉంటేనే మేము ఆ, ముంగటికి వెళ్ళగలుగుతాము, లేకుంటే లేదు అని కూడా చాలా మంది ఇంట్లో కూర్చొని కాలయాపన చేస్తుంటారు. కానీ ఒక యువకుడు మాత్రము ఆ, కాటి కాపరిగా మారాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి ఆయన కుల వృత్తిని నిలబెట్టుకోవడం కోసం, ముందు తరాలకు అందించడం కోసం కూడా ఒక యువకుడు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి కాటి కాపరిగా మారినటువంటి యువకుని కదా మన SumanTV ప్రత్యేక కథనంలో చూద్దాం. అన్న, ఎందుకు మీరు ఇప్పుడు ఒక యువకుడు మీరు జాబ్ చేసే అంత అది ఉంది కదా, ఎందుకు మీరు ఏం చదువుకున్నారు అసలు?
నేను ఎంబీఏ స్టూడెంట్ అండి.
ఎంబీఏ.
ఎంబీఏ మెదక్ కాలేజ్ సిద్దిపేట, గిరి నా పేరు.
అంటే ఎందుకు మరి మీరు శ్మశానంలో వర్క్ చేయాల్సి వస్తుంది?
అయితే మేము యాక్చువల్గా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసిన అయితే మా వృత్తి ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాకు ఈ వృత్తి వస్తుంది.
ఆ, ఆ,
ఈ మా వృత్తి మేము ఎందుకు ఓనించుకోవాలి అని చెప్పి మేము నేను వృత్తి కంటిన్యూ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఫాదరు, మా తాత, మా మా వాళ్ళందరూ చేసుకుంటూ వస్తారు కదా, మేము కూడా మేము వృత్తి మేము కూడా నేర్చుకొని మా వృత్తిని ఓనించుకోవద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు గౌడ్స్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, కుమ్మరోళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్, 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 ఆ, ఆ, ఎస్.
మా వృత్తి ఏంది? కాటికాపరి. అంటే మీరు అనుకుంటున్నారు కాటికాపరి అంటే ఇట్లా మిషాలు గొంగడేసుకొని ఇవన్నీ మీరు ఏదో ఊహించుకుంటారు.
ఆ, మేము అడిగాము ఇంతకుముందు కూడా. అవును.
కాకపోతే ఆ జనరేషన్ అట్లా ఉంటే మమ్మల్ని ఎవరు దగ్గర రానియరే ఊర్లే.
ఆ, ఆ, ఆహా.
ఈ పని తప్ప ఇక్కడనే మేము ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మేము కూడా చదువుకున్నాం, మేము కూడా ఈ పని చేసుకోవాలి నేర్చుకుంటున్నాం.
ఉమ్,
మా బావలు, మా మామలు, మా కాకలు, మా చిన్నాయన, మా పెద్దనాయన అందరూ మా వృత్తి అంతా ఇదే.
ఉమ్,
అయితే మా వృత్తి వచ్చినప్పుడు మేము కంపల్సరీ చేసుకోవాలనే ఉద్దేశంతో మా వాళ్ళు కూడా ఇదే చెప్పారు. మాకు జాబ్ చేసుకోవడం కూడా అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ప్రతి యువకుడు గవర్నమెంట్ జాబే రావాలి, నాకు ఈ పని ఉంటేనే చేస్తా అదని ఏం లేకుండా ప్రతి యువకుడు పని చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
పనికి పని అయితే భూమి మీద మంచి చాలా పనులు ఉన్నాయి.
ఉమ్,
ఏ యువకుల వృత్తి వాళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్,
మా వృత్తిలో కూడా మేము చాలా మందికి పని ఇస్తున్నాము.
ఉమ్,
మా దగ్గర పది మంది పనిచేస్తారు వర్కర్స్, వాళ్ళందరికీ మేము ఉపాధిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
మేము కట్టే చేసేటోళ్ళు కట్టే కొనుకొచ్చి వాళ్ళకు ఉపాధిస్తున్నాం.
ఉమ్,
ఈ అనాథ శవాలు రాత్రిపూట రాత్రి పన్నెండు ఒకటి టైంలలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ చిన్న చిన్న పిండాలు చనిపోతాయి, చిన్న పాపలు.
ఉమ్, ఆ, ఆ, అవును.
ఆ టైంలో కూడా తీసుకొని హాస్పిటల్ వాళ్ళకి ఇబ్బంది పెడితే ఏ ఊరైనా సరే మేము తీసుకుపోయి వాళ్ళతో డబ్బులున్నా లేకున్నా పోయి మేము ఒక్క తీసి వాళ్ళు పెట్టేస్తున్నాం రాత్రి పన్నెండు కానీ ఒకటి కానీ.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఇట్లా అనాథ శవాలు ఉంటాయి, బాయిలో పడ్డాయి, మురిగిపోయిన శవాలు, అట్లాంటివి కూడా మేము దగ్గర ఉండి చేస్తున్నాం మేము.
అంటే ఎట్లా అన్- అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మామూలుగా కుళ్ళిపోయిన శవాలను తీసుకొచ్చేటప్పుడు అసలు ఎట్లా ఉంటుంది అంటే మీరు ఒక చదువుకున్న వ్యక్తి కదా, అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళంటేనేమో ఒక మీ పెద్దవారు చేశారంటేనేమో ఆ, కొద్దిగా ఏమో కాదనిపిస్తుంది. కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు? మీరు ఒక యువకుడు, ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసి వదిలేసి వచ్చినటువంటి వారు, అట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది కుళ్ళిన శవాలను తీసుకొచ్చేటప్పుడు కానీ చిన్న చిన్న పసిగుడ్లు చనిపోయినప్పుడు?
అట్లా అట్లా అంటే ఇప్పుడు ఒక జాబ్ చేసే వ్యక్తికి ఏమంటే వాళ్ళ పై అధికారి ఏమన్నా జాబ్ మిస్టేక్ అయితే ఇట్లా ఉంటే వాళ్ళకు భయం ఉంటది.
ఆ.
ఇది మా వృత్తిలో మేము కూడా ఏం మిస్టేక్ చేయొద్దని మాకు ఆలోచన తప్ప ఇదన్ని శవము మేము భయపడాలి, ఇది కాలింది కాలని భయం అనేది ఏం లేదు మాకు.
ఉమ్.
కంప్లీట్ మేము పని చేసుకొని ఇంక వచ్చేసినాం. ఆ పని కంప్లీట్ పర్ఫెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో తప్ప మేము ఎలాంటి భయం అనేది ఏం లేదు.
ఉమ్. ఉమ్. భయం అనేది ఎలాంటిది?
ఇప్పుడు శవం సగం గాలి ఉంటుంది, తాగిన తాగిన బాగా తాగిపోయి చనిపోతారు, యాక్సిడెంట్ చనిపోతారు.
ఆ. ఉమ్.
తాగిన వాళ్ళే అతుకో అంటుకో సరిగా, ఇది మొత్తం కాలకుండా అట్లే ఉంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని మళ్ళీ మేము వచ్చి కట్టెతోటి ఓడవడం కానీ, మళ్ళీ డీజిల్ తెచ్చి అంటు పెట్టడం కానీ, కట్టెలు వేయడం కానీ మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు పొద్దున బొక్క బొక్కలు ఏరుకొని వస్తే బొక్కలు రెడీ పెడతాం మేము.
ఉమ్. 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 అంటే మద్యం సేవించిన వాళ్ళే అంటే మొత్తం కాలేయా ఇట్లా?
మధ్యం చేసిన వాళ్ళ ఛాతి కాలేదు మొత్తానికి, కాళ్ళు చేతులు కాలిపోతే తలకాయ కాలుతుంది, మొత్తం ఇట్లే ఉంటుంది బాడీ మధ్యలో.
ఆ. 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 ఎందుకు అట్లా మరి కారణం?
వాళ్ళు మందు తాగుతారు కదా, లోపల మొత్తం ఖరాబ్ అయ్యి అట్లే ఉంటాయి.
ఆ.
తర్వాత మేము కట్టెతోటి వస్తే అది మళ్ళీ అంటుకుంటుంటది, బాగా బాగా మండుతుంది అది.
అంటుకుంటూ ఉంటుంది. ఆ. అంటే అంటే ఈ, ఆ, అంటే ఈ మద్యం సేవించి సేవించి లివర్ కానీ ఇవన్నీ డ్యామేజ్ అయిన వల్ల ఈ అంటుకోమంటారు.
అన్ని ఖరాబ్ అయిపోయి అంటుకోవు.
ఆ. అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మీరు మీ వృత్తిని మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సాయం అందుతుంది?
అయితే అయితే నేను ఈ నేను ఇంతకుముందు వేరే వర్క్ చేసిన, వేరే జాబ్ చేసుకున్నా. మా కాక వాళ్ళు మా నాన్న వాళ్ళు వీళ్ళు చేసేవాళ్ళు పని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ వన్ ఇయర్ నుంచి నేను వచ్చిన.
ఉమ్.
దీంట్లో యాక్చువల్గా ఏంటంటే చనిపోయిన తర్వాత అన్ని ఫార్మాలిటీస్ చేస్తుంటారు.
అవును.
ఇవన్నీ నేర్చుకున్నా నేను కూడా.
ఆ, ఓకే.
ఈ ఫార్మాలిటీస్ ఎందుకు చేస్తారు, అసలు కుండ ఏంది, ఆ కట్టె పెట్టడం కానీ ప్రతి ఒక్క ఫార్మాలిటీస్ మేము నేర్చుకొని మేము చేస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే రాబోయే తరాలకు కూడా మా పిల్లలకు కానీ మా అన్నదమ్ములు ఇంకా నేర్చుకునే వాళ్ళకు కూడా తెలియాలి మా వృత్తి ఏంది, మా వృత్తి క్షీణించకుండా మేము ఇదే వర్క్ చేస్తామండి.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ కూడా కూడా మనిషిని దహనం చేసేది వస్తున్నది, అంటే ఎట్లా మరి దాని గురించి?
అవును, ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు, వస్తుంది ఇక్కడ కూడా.
ఆ, ఆ, ఆ,
వచ్చినా కానీ ఆ వర్క్ కూడా మేమే చేస్తాం. ఎలక్ట్రికల్ అంటే డైరెక్ట్ బాడీ తీసుకొచ్చి అలా పెట్టి బటన్ వేయడం అంతే, వాళ్ళ ఇంటి వాళ్ళతో వేపిస్తాం అన్నాడు.
ఆ, ఆ.
అయితే ఇప్పుడు మీరు అంటారు ఎలక్ట్రికల్ ద్వారా కాలుస్తారు అంటే హైదరాబాద్లో స్టార్ట్ అయింది.
అవును. ఆ, ఉమ్,
దాదాపు ఇప్పుడు మనము పుట్టిన పుట్టినవాడు గిట్టగా తప్పదు అంటూ చనిపోయిన తర్వాత ఫార్మాలిటీస్ తోటి మన హిందూ సాంప్రదాయం ప్రకారం చేస్తేనే ఇంట్లో వాళ్ళకి కానీ పుణ్యం ఉంటుంది, చనిపోయిన వాళ్ళు కూడా స్వర్గానికి చెందే అవకాశం ఉంటుందండి.
అవును. ఉమ్,
ఇప్పుడు చనిపోయిన తర్వాత కొత్త కుండ తీసుకొచ్చి నీళ్ళు పెట్టి తిరుగుతా చూసారు, చనిపోగానే మన ఆత్మ అలాగే వెళ్ళిపోకుండా కార్లో పెట్టినాక వాళ్ళ ఇంట్లో ఎవరైతే అగ్గి పడుతారో వాళ్ళు కొత్త కుండ పెట్టి నీళ్ళు ఇడిచిపెట్టేదాకా కూడా అలాగే ఆత్మ వెళ్ళిపోదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీళ్ళు ఇడిచిపెట్టి కుండ బద్దలు కొట్టిన తర్వాతనే మేము అంటు పెట్ట పెడతాం.
ఉమ్, ఉమ్. అంటే ఆ, ఆ, అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం అలా చేయాలంటారు.
అది మన సాంప్రదాయం. అలా చేస్తే మనకు పుణ్యము, వాళ్ళు చనిపోయిన వాళ్ళకు కూడా ఆత్మ శాంతిస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్. అంటే మీరు ఒక వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తా అంటున్నారు కదా, అంటే ఎలాంటి రకాల శవాలను మీకు ఇంతవరకు ఎదురయ్యాయి మామూలుగా?
దాదాపు ఇప్పుడు నేను డెబ్బై ఎనభై శవాల దాకా నేను కలబెట్టిన నా సొంతంగా.
ఉమ్, ఉమ్,
మా కాక వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ దగ్గర పని నేర్చుకొని, మా బావ వాళ్ళు ఇట్లా ఉంటారు ఇట్లా వీళ్ళు ఈయన కూడా ఇట్రా దగ్గర రా, ఏమో బావ, ఏ ఇంకో ఆయనే, వీళ్ళంతా నాకు పని చేపించిన వీళ్ళు మెయిన్ గురువులు వీళ్ళు నాకు.
ఉమ్, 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 ఉమ్. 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 అంటే వీళ్ళందరూ మీకు పని నేర్పిస్తుంటారు.
ఆ, వీళ్ళతో నేను పని, వీళ్ళు వీళ్ళు చాలా ముప్పై నలభై సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తారు. వీళ్ళ దగ్గర నేను పని నేర్చుకొని నేను కూడా చేస్తున్నా.
ఆ. ఆ. ఆ.
వీళ్ళంతా కారణం మా కాక.
ఆ.
కాక ఇట్రా ఒకసారి, మా కాక ద్వారా నువ్వు చేయి బిడ్డ, నువ్వు నిలబడి ముంగట అని చెప్పి మా కాక నన్ను ముందర తోలి బావాలను పట్టుకొని చేయంటే ఆయనతోటి నేను పని నేర్పించుకొని వీళ్ళంతా మా గురువులు లెక్కనే నాకు.
ఉమ్. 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 ఉమ్.
నేను నేర్చుకున్న నా కింద కూడా మా పిల్లలు నేర్చుకుంటారు. ఇప్పుడు ఇక మేము వృత్తి మాత్రం
ఉమ్. అంటే పిల్లలకు కూడా ఇంకా నేర్పియాలంటున్నారు. అసలు ఎందుకు మరి పిల్లలకి ఎందుకు అంటే చదువుకోవాలి కదా, చదువు ముఖ్యం కదా.
ఇది మా వృత్తి, చదువుకుంటాం మేము. మేము చదువు పని చేసుకొని కాదు, నా MBA student Actual గా నా వృత్తి నేను కంపల్సరీ వర్క్ నేర్చుకోవాలి.
ఆ. yes. ఆ.
నా పిల్లలు అంటే ఒక నలుగురు పిల్లలు ఉంటే ఒక ప్లాన్ కి పని అయితే రావాలి కంపల్సరీ.
ఆ.
మా తమ్ముళ్ళు ఇప్పుడు జాబులు చేస్తారు, నేను ఈ పని చేయనీకి వచ్చిన.
ఉమ్. ఉమ్.
ఈ వర్క్ తర్వాత నాకు ఏదైనా సోర్స్ ఉంటే నేను చేసుకోగలుగుతా.
ఉమ్.
మనం ప్రతిదీ కూడా గవర్నమెంట్ జాబ్ కోసం ఆశపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఏ ఏ పని ఏదైనా కూడా ఎదురైంది చేసుకోవాలి.
ఏ ఒక్కడైనా పని చేసుకుంటే పని చేసుకుంటే హ్యాపీగా బతకగలుగుతాడు, అన్ని మెయింటెనెన్స్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
పని ఏదని కాదు, మనం ఏ సిగ్గుపడకుండా సొంతంగా పని చేసుకుంటే తప్పులేదు, అందరు బాగుపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యువకులు ప్రత్యేకంగా నాకు జాబే కావాలని ఏం లేదు.
ఉమ్. ఉమ్. అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి ఎట్లా ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయి ఎట్లా?
మా మాకు
అంటే మీకు కూడా పిల్లలు ఉంటారు, ఎట్లా అంటే సమాజంలో మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
అయితే యాక్చువల్గా గవర్నమెంట్ ఈ పని చేసేటోళ్ళు ఇదంటే ఈ పనికి ఒక్కదానికే వాడుకుంటారు, కానీ మా ఫ్యూచర్ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తలేరు.
ఉమ్. ఉమ్.
మాకు ఎందుకంటే కొన్ని ఫ్రీగా కూడా చేయాల్సి వస్తున్నాయి, కొన్ని డబ్బులు ఇస్తుర్రు, కొందరు ఇస్తలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా వాళ్ళందరూ ఇప్పుడు ఈ వర్క్ చేసి తాగి కొందరు ఖరాబ్ అవుతారు.
ఉమ్.
మాకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇట్లా కానీ అట్లాంటి గవర్నమెంట్ మాకు ఆలోచించి మాకు జీవిత హెల్త్ బీమాలు కానీ చేయించడం కానీ, మా పిల్లలకు స్కూళ్ళలో ఇట్లా ఏమన్నా డిస్కౌంట్, వాళ్ళు బ్యాగర్ వాళ్ళు వాళ్ళకి ఇరవై వేలు ముప్పై వేలు ఫీజులు తీసుకోకుండా వాళ్ళు కూడా చదువుకోవాలి కానీ మాకు తక్కువ డిస్కౌంట్ ఏమైనా చేసే అట్లాంటిది ఏమైనా గవర్నమెంట్ మాకు సహకరిస్తే మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మేము ఎప్పటి నుంచో ఈ వర్క్ చేస్తున్నాం కాబట్టి మా తాతల నుంచి.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు సమాజంలో మిమ్మల్ని అంటే ఎట్లా చూస్తుంటారు? అంటే బ- బయటికి పోతే ఏమన్నా మిమ్మల్ని చూసి భయపడడం కానీ ఏమన్నా ఉంటుంది ఎట్లా?
అంటే మీరు చెప్పినట్టు ఫస్ట్ గొంగడేసుకొని అట్లా ఉంటే వీళ్ళు బ్యాగరోడు, వీడు కాటి కాపరని అట్లా కొంచెం భయపడదు.
ఉమ్.
కానీ ఇప్పుడు మొత్తం చేంజ్ అయింది కదా, ట్రెండ్ చేంజ్ అయిపోయింది కదా.
ఉమ్.
మేము కూడా చదువుకుని మేము కూడా మాకు అన్ని రకాల కులాల దోస్తులు ఫ్రెండ్స్ ఉంటారు కదా, మమ్మల్ని ఈజీగా అందరు మంచిగానే చూస్తారు.
అవును. ఉమ్. ఉమ్.
పని చేసినప్పుడు మాత్రం బ్యారోడ్ లెక్కనే చూస్తారు.
ఉమ్.
బయటకు వస్తే మేము కూడా అందరిలా మామూలుగా జనాల్లో కలిసిపోతాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు మా తాతలు అప్పుడు రానియకపోదురు, ఫంక్షన్లకు రానియకపోదురు, దూరం ఉండాలి అంతే
ఉమ్. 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 ఉమ్.
అట్లుంటుండే.
ఉమ్. సో చూశారు కదండి, అంటే సాఫ్ట్వేర్ జాబ్ వదిలి ఆ, కాటి కాపరిగా కూడా ఆ యువకుడు ఆ, చేస్తున్న వృత్తి మాత్రం ఆయన కుల వృత్తిని కా కాదనకుండా నేను ముంగడికి సాగాలి, నా కుల వృత్తిని నా పిల్లలకు కూడా నేను అందిస్తాననడం మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. SumanTV ద్వారా కూడా ఆయనకు ఆ, ఈ వృత్తిని కొనసాగిస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. కెమెరామెన్ అంజితో సతీష్, SumanTV, సిద్దిపేట.
యాక్చువల్గా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసిన అయితే మా వృత్తి ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాకు ఈ వృత్తి వస్తుంది.
ఆ,
ఈ మా వృత్తి మేము ఎందుకు ఓనించుకోవాలి, మమ్మల్ని ఎవరు దగ్గర రానియరే ఊర్లో.
ఆ, ఆ, ఆహా.
ఈ పని తప్ప ఇక్కడనే మేము ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మేము కూడా చదువుకున్నాం, మేము కూడా ఈ పని చేసుకోవాలి. మా వృత్తిలో కూడా మేము చాలా మందికి పని ఇస్తున్నాము.
ఉమ్.
మా
కుళ్ళిన శవాలను తీసుకొచ్చేటప్పుడు కానీ చిన్న చిన్న పసి
అట్లా మధ్యం చేసిన వాళ్ళ ఛాతి కాలేదు మొత్తానికి, కాళ్ళు చేతులు కాలిపోతే తలకాయ కాలు.
ఆ, ఆ.
కార్లో పెట్టినాక వాళ్ళ ఇంట్లో ఎవరైతే అగ్గి పడుతారో వాళ్ళు కొత్త కుండ పెట్టి నీళ్ళు ఇడిచిపెట్టేదాకా కూడా అలాగే ఆత్మ వెళ్ళిపోరు.
ఉమ్.
మనం ఏ సిగ్గుపడకుండా సొంతంగా పని చేసుకుంటే తప్పులేదు, అందరూ బాగుపడతారు.
ఉమ్. ఉమ్.
యువకులు ప్రత్యేకంగా నాకు జాబే కావాలని ఏం లేదు.
ఉమ్. ఉమ్.